ఈరోజు ఆయన వంశీ పరిస్థితి చూసినా ఆ రోజుకు ఈ రోజుకు ఆరోగ్య సమస్యలు, నందిగం సురేష్ పరిస్థితి ఎట్లే ఉంది. మొన్న మీకు మొన్నటికి మొన్న చెప్దామనుకున్నా మర్చిపోయిన, ఆయన హరికృష్ణ అనే అబ్బాయిని అరెస్ట్ చేస్తే వాళ్ళ పేరెంట్స్ కూడా ఎక్కడ ఉండాలి, వచ్చారు, ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ వచ్చారు వచ్చారు
అది మీరు చూశారు. పొద్దున తీసుకెళ్తే సాయంత్రం వరకు అసలు లేడని చెప్పారు ముందు. ఆఖరుకు ప్రెషర్ పెరిగి ఎల్లయ్యనా వాళ్ళ ఫాదర్ హరికృష్ణ ఆయన ఫాదర్ అయినా పేరెంట్స్ ఈ రోజుకు ములాఖా ఇవ్వలేదా, చూపించలేదా?
అలా అలా అలా
రామ్మ.
ఇంతవరకు ఇవ్వలేదంట.
ఆహా.
మేము కలిసి వచ్చిన తర్వాత ఇవ్వాల మేము
ఆయన భార్య, ఫాదరు, తల్లి తల్లి ఇక్కడ ఉన్నారు.
తండ్రి.
వీళ్ళు పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరు వెళ్ళి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటే ఆ వీడియోలు మీరందరూ చూసింటారు. వెళ్ళి అడుగుతుంటే అసలు ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా, బాధ్యతారహితంగా మీ మీద కేసులు పెడతామంటాడు ఆయన సిఐ. పోయి అడిగిన వాళ్ళ మీద చాలా మర్యాదగా ఆ వీడియోలో కనపడుతుంది, సార్ ఒక్కసారి చూడనివ్వండి అంటే చెయ్యము, మేము ఇక్కడే కూర్చుంటామంటే మీ మీద కేసులు పెడతామంటాడు. ఆఖరుకు అంతా అయిన తర్వాత చూస్తే అతను నడవలేని స్థితిలో ఉన్నాడు, కళ్ళ కన కళ్ళ కట్టేట్టు కనపడుతుంది. మేజిస్ట్రేట్ గారి దగ్గర మొత్తం చెప్తే హాస్పిటల్కు పంపించారు. ఆ హాస్పిటల్ ఎక్కడిది? ఈ సిస్టంలో పార్ట్. వాళ్ళ ఈ ఈ ఎస్టాబ్లిష్మెంట్ ప్రెషరు డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు ఆయన కొడుకు దగ్గర నుంచో వాళ్ళ ఆఫీస్ నుంచో కింది వరకు ఫోన్లు వెళ్తున్నాయి. టార్గెట్ పెట్టి కొట్టాలంటే కింది వరకు పోతున్నాయి. సో వాళ్ళ దగ్గర నుంచి ఫోన్లు వస్తాయి. ఇంకా హాస్పిటల్ మాత్రం వాళ్ళ ఆ డాక్టర్లు వాళ్ళు ఎట్లా ఇస్తారో తెలియట్లా. వీటిని కళ్ళ ముందు కనపడుతుంటే రిమాండ్కి పంపించేశారు. నడవలేని స్థితిలో అతను ఉన్నాడు. ఇంతవరకు ములా వాళ్ళ అబ్బాయిని కలవడానికి కూడా వీళ్ళు అలవ వీళ్ళని అలవ చేయట్లా. అంటే ఇది ఎక్కడ మనం చిన్నప్పుడు ఒక డిక్టేటర్షిప్ ఉన్న వీటిలోనూ నాజీ దేశాల్లోనూ ఎక్కడో అలాంటి జర్మనీ అప్పట్లో దాంట్లో దాంట్లో చదివేవాళ్ళం, కథల్లో చూసేవాళ్ళం, ఒక నిరంకుశమైన ప్రభువు ఉంటే ఎట్లుంటుందని. మరి మనమేమో డెమోక్రసీ అని చెప్పుకుంటున్నాము, ఇక్కడ చట్టాలు ప్రివేల్ అవుతాయని చెప్తాము. కానీ ఇక్కడ ఏ ఏ ఏ చట్టము అంటే చట్టాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన వాళ్ళు చేసుకున్న చట్టము, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళు చేసుకున్న వాళ్ళకు వాళ్ళు చేసుకున్నవి ఇంప్లిమెంట్ అవుతున్నట్టున్నాయి. ఈ ఇలా చెప్పుకుంటూ పోతే వందలాది ఇవి ఉన్నాయి ఇన్సిడెంట్స్. తప్పుడు కేసులు, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ వదిలేసి కంప్లైంట్ ఎవరి మీద ఇచ్చారో వాళ్ళతో ఇంకోటి పెట్టించి, నిన్న పులివెందుల్లో అదే జరిగింది. మొన్న వీళ్ళు మహానాడు పోయి అక్కడ జరుపుకొని పులివెందుల్లో వీళ్ళు వచ్చి రాజశేఖర రెడ్డి గారి వీటికన్నిటి కట్టి అవి కంప్లైంట్ ఇచ్చి తీయండి అని కమిషనర్కు డిఎస్పీ పోతే వాళ్ళు పట్టించుకోకుండా మొహం కూడా కనపడకుండా చేసినారని వాటిని విప్పితే మళ్ళీ వచ్చి కట్టి three not seven attempt attempt murder అని మా పార్టీ కార్యకర్తల మీద కేసు పెట్టారు.
సో ఏది జరిగినా జరగకపోయినా టార్గెట్ పెట్టుకోవడం, వరుస పెట్టి కేసులు కట్టడం, వాళ్ళని తీసుకెళ్ళడం, కొంచెం క్వశ్చన్ చేయలేని వాళ్ళు ఇదనుకుంటే వాళ్ళ కక్ష ఎక్కువ ఉంటే థర్డ్ డిగ్రీ ప్రయోగించడం. ఇప్పుడు ఆ హరికృష్ణ దానికి సంబంధించి అతని మీద పెట్టిన కేసు కూడా అటెంప్ట్ మర్డర్ అని ఇంకొక మీద చేశారని, ఏంటంటే చొక్కా తిరిగిందంట వాడికి, చొక్కా తిరిగింది అటెంప్ట్ చేసినప్పుడు మనిషి తప్పించుకున్నాడని కేసు పెట్టారు. మరి we don't know ఇవి మరి రికార్డ్ అవుతున్నా ఎందుకు కోర్టులు కూడా దానిని ఆటోమేటిక్ జనరల్గా పంపిస్తూ వస్తున్నారో కూడా తెలియట్లా. బట్ సిచ్యువేషన్ అయితే మాత్రం అలార్మింగ్గా ఉంది. ఉన్నత న్యాయస్థానాలు అవి కూడా దృష్టి పెట్టాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది. దురదృష్టవశాత్తు సొసైటీ దగ్గర పొలిటికల్ పార్టీస్ నిలబడాల్సినవి, అలాంటప్పుడు ఇప్పుడు అన్నీ ఏకమైపోయినాయి. ఒక వైయస్ఆర్సీపీ మాత్రమే బలమైన ప్రతిపక్షంగా వాయిస్ రేజ్ చేయాలని చూస్తుంది, ఆ వాయిస్ నొక్కాలని చూస్తున్నారు. ఈ టైంలో సివిల్ సొసైటీ కూడా దీని గురించి ఆలోచించగలిగిన వాళ్ళందరూ కూడా దీని మీద వాయిస్ రేజ్ చేయాలి ఈ ఇష్యూస్ మీద. We are not asking ఏదో పొలిటికల్ ఒకరిని సపోర్ట్ చేయమనేది కాదు, దీని మీద అయితే వాయిస్ రేజ్ చేయాల్సిన ఆవశ్యకత ఉందనేది అందరికీ విజ్ఞప్తి చేస్తుంది. ఎవడో సోషల్ మీడియాలో ఏదో పెట్టిన దాని మీద ఆ కేసులు పెట్టారు. అది అది ఏమంటారు వర్స్ట్ పాసిబుల్ కేసులకు సంబంధించి సపరేట్ చేసి పెట్టిన సెక్షన్ అది. దానికి ఏదో ఒక దాన్ని ఏమంటారు ర్యాన్సమ్ అంటే డబ్బులు డిమాండ్ చేయడము ఇంకొకటో అవన్నీ ఉండాలి. సోషల్ మీడియాలో ఏముంటుంది, వాడి వాయిస్ ఏదో రైజ్ చేసింది దానికి ట్రిపుల్ వన్ పెట్టారు. సో అలాంటి వాళ్ళు ఏముంది, దాని కేసుకు సెక్షన్స్కు సంబంధం లేని రకంగా వ్యవహరిస్తున్నప్పుడు అసలు కేసు అనేది లేకుండా కూడా క్రియేట్ చేయగలిగిన పరిస్థితులు వాళ్ళ వాళ్ళు మొదలు పెట్టాక ఇంకా దానికి సెక్షన్ అయితే ఏముంది, యాక్ట్ అయితే ఏముంది. యాక్ట్ ఏదున్నా ఇక్కడ రాసేది ఇంకొకటి రాస్తారు. బై the time court పోయి తెచ్చుకునేసరికి రిలీఫ్ వచ్చేసరికి ఆ నెల రోజులు ఏదో అయిపోతుంది, వాళ్ళకు కావాల్సిన హెరాస్మెంట్ హ్యూమిలియేషన్ అవుతుంది. ఇంకా ఎక్స్ట్రీమిటీస్ ఎక్స్ట్రీమ్ ఇది కూడా థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగిస్తారు, అయిపోతుంది పోలీస్ కస్టడీలో, బయటకు వస్తారు. వచ్చేసరికి వాడికి ఏమాత్రం ఉన్నా జీవం లేని ప్రాణం లేని దీని కింద అయిపోవాల్సిన రకంగా భయపడే రకంగా ప్రెజర్ తీసుకురావాలని ట్రై చేస్తున్నారు. దానికి ఏ యాక్ట్ అయినా పెడతారు, యాక్ట్ లేకపోయినా సంబంధం లేకపోయినా సెక్షన్లో పెట్టేసి ముందు లోపలికైతే పంపిస్తున్నారు.